హలో ఎవ్రీవన్, మోందా తుఫాన్. సో ఇందులో భారీ నష్టం జరిగిందనే చెప్పాలి ఈ తుఫాన్ వల్ల రైతులకి. సో ఆ రైతులకి నష్టపడిన వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు పూరించడానికి ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినట్టు తెలుస్తోంది. సో ఒకసారి ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello Zakir.
ఈ తుఫాన్ వల్ల రైతులు చాలా నష్టపోయారనే చెప్పాలి సార్. ఇప్పుడు ఈ నష్టపరిహారాన్ని తీర్చడానికి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళటం జరిగింది. సో ఏంటి నెక్స్ట్?
మొందా తుఫాను ఎంత నష్టం అనేది మనం చూసాం.
మొందా. Yes sir.
అంటే భయంకరమైన ఈదురుగాలు, విపరీతమైన కుంభవృష్టిలాగా కురిసి ఇంచుమించు ఏదైతే ఆ తుఫాను హెచ్చరిక కేంద్రం వాళ్ళు అంచనా వేశారో మచిలీపట్నంకి అలాగే కాకినాడకి మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని. ఈ నేపథ్యంలో ఒక్క కోస్తా ప్రాంతానికే లేదా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలకే, కృష్ణా జిల్లాల వరకే అనుకున్నారు. కానీ బట్ అందరికీ హెచ్చరిక చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న పదమూడు ఉమ్మడి జిల్లాలకు గాను పదమూడు ఉమ్మడి జిల్లాలకు కూడా ఒక రెండు జిల్లాలు తప్పితే మిగతా అన్ని జిల్లాలకు కూడా పడవచ్చు అని కూడా అన్నారు. దానికి తగ్గట్టుగానే అయింది. దాని ఇంపాక్ట్ తెలంగాణలో కూడా పడింది. మనం అది చూసాం నిన్న. ఇక్కడ పత్తి రైతులు కానీ, పంట రైతులు, మిగతా వరి కానీ అందరూ కూడా చాలా నష్టపోయి బోరును విలపిస్తున్నారు. చాలా హృదయ విదార ఘటనలు ఇవన్నీ కూడా. అయితే ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా పనులు పునరుద్ధరించడం కోసం కానీ, టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం, ఏరియల్ సర్వే చేయడం, ఇమ్మీడియట్గా క్షేత్రస్థాయికి వెళ్ళిపోయి ఈ వయసులో కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళిపోయి అక్కడ పంట పొలాల్లో ఒక దిగి మరీ రోడ్లు ఎక్కడెక్కడ కొట్టుకుపోయో అక్కడ అన్ని చూసి ఒక అంచనా వేశారు. అది అయిపోయిన తర్వాత వచ్చి ఇవాళ తిరిగి వచ్చాం కదా రేపు అంచనా వేస్తాం కాదు, ఏ రోజైతే మొత్తం సర్వే చేసి వచ్చారో అదే నైట్ మళ్ళీ ఈవినింగ్ సెక్రటేరియట్లో కూర్చొని మొత్తం అంచనా వేశారు. ఎట్లా అంచనా వేశారు? ఇప్పుడు పంట నష్టం అయింది, పంట ఎంత నష్టం పోయి ఉంటుంది, అది ఎన్ని బస్తాల ధాన్యం అవుతుంది, లేదా పత్తి ఎన్ని దస్తా బస్తాలు అవుతుంది, లేదా కూరగాయలు, లేదా మిర్చి, ఇవన్నీ కూడా ఎంతవరకు అవుతాయి, అది బయటకు వస్తే మార్కెట్లోకి వస్తే రైతుకు వచ్చే లాభం ఎంత, అలాగే మధ్య అక్కడ మిల్లులకి ధాన్య మిల్లులు కూడా అక్కడికి వెళ్ళే లాభం ఎంత, మార్కెట్లోకి వచ్చే అమ్మాక ఎంత వస్తుంది, ఇదంతా నష్టాన్ని బేరీజు వేయడం అనేది చాలా టెక్నికల్ లాజికల్గా కూడుకున్న విషయం. చాలామంది ఏముందిలే పంట నష్టం, ధాన్యం బస్తాకి ఎంత ప్రకటిస్తే అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ వీటితో పాటు మధ్యలో ట్రాన్స్పోర్టు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన రోడ్లు ఎక్కడ కొట్టుకుపోతే రోడ్లు వేయాలి, ఎక్కడైనా ఆనకట్లు కొట్టుకుపోతే ఆనకట్లు వేయాలి, ఆ తర్వాత ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరూ ఇల్లు కూడా కొంతమంది ఆ సముద్ర ధాటికి కొట్టుకుపోయాయి, వాళ్ళకి పునర్నిర్మాణించాలి. కొంతమంది లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయిన తర్వాత వాళ్ళకి కొంత ఆస్తి నష్టం జరుగుంటుంది, అవి భర్తీ చేయాలి. వీటన్నిటికీ కూడా మొత్తానికి లెక్క వేస్తే సుమారుగా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు ఒక అంచనాకు వచ్చారు. సో ఇవన్నీ చేసేటప్పుడు ఇంకొకటి విద్యుత్ స్తంభాలు ఎక్కడికెక్కడ పవర్ కట్స్ అయిపోతాయా? చెట్లు నేల కొరిగినప్పుడు దాంతోపాటు విద్యుత్ స్తంభాలు కూడా కట్ అయిపోతాయా? మళ్ళీ ఆ స్తంభాలు లేపాలి, పవర్ పునరుద్ధరించాలి, దగ్గరలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ఇబ్బంది పడితే వాటి యొక్క పవర్ పెంచాలి. ఎన్ని ఉన్నాయి చూడండి అసలు. దీని అంతటికీ పనిచేయడానికి యంత్రాంగం డబుల్ వర్క్ చేయాలి. ఎందుకు? ఒకసారి తుఫాన్ ఎఫెక్ట్ వచ్చి అక్కడ పోల్స్ పడిపోతే ఒక్కొక్క గ్రామానికి రెండు రోజులు మూడు రోజులు పవర్ ఉండదు. ఎంతమంది ఈ బ్యాటరీలు యూపీఎస్ ద్వారా పవర్ జనరేట్ చేసుకుంటారు? అయితే వాటన్నిటికీ లెక్క వేసి ఆయనే కేంద్రానికి లేఖ రాసే కన్నా ఆ లేఖ తీసుకొని ఆయనే ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది. రేపో మాపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఎందుకంటే బీహార్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అక్కడ కూడా క్యాన్వాసింగ్ చేయడానికి కూటమి ప్రభుత్వం తరపున వెళ్ళాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పనిలోపలగా నేనే వెళ్ళి అక్కడ కలిసి మొత్తాన్ని వివరించి అవసరమైతే ఆయన తీసుకొచ్చి మరొకసారి ఏరియల్ సర్వేలా చూపించి ఇదంతా నష్టం. ఇప్పుడు అంత రిక్వెస్ట్ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కొంతలో కొంత నిధులు రాబట్టుకునే ప్రయత్నం చేస్తారు. త్వరితగతిన శరవేగంగా ఇక్కడ అన్ని పునరుద్ధరణ పనులు చేయాలి.
ఎస్ సార్, ఈ మోదా తుఫాను నిజంగా ఈ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు సొంత ఫ్యామిలీలో ఫంక్షన్ పెట్టుకుని కూడా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారంటే ఏమంటారు సార్?
ఎందుకంటే కరెక్ట్ బాగా గుర్తు చేశారు.
అవును.
రోహిత్ నారా రోహిత్ గారి వివాహ వేడుకు సంబంధించి కూడా మొత్తానికి రోహిత్ గారు తండ్రి లేరు కాబట్టి బాధ్యతంతా పెదనాన్నగా ఇతను తీసుకొని భువనేశ్వర్ గారు ఈయన కానీ పెళ్లి పెద్దలుగా నిలబడి అన్ని చేసే కర్తవ్యం ఉండి కూడా ఒకవైపు ఇది ఉన్నా ఇంకోవైపు ఇవన్నీ ఇవన్నీ పనులు మీద అదే నిన్న అక్కడ పెళ్లి పనులు ఉన్నా కూడా ఆయన ప్రతి క్షేత్రస్థాయిలో కనిపించాడు.
Yes sir.
నిన్న మీరు ప్రతి న్యూస్ ఛానల్లో కనిపించారు. అఫ్ కోర్స్ కొన్ని ఎల్లో ఛానల్స్ ఉన్నాయి, అట్లో కనిపించకపోవచ్చు.
అవును.
అండ్ మోర్ ఓవర్ ఎంతగా కష్టపడి ప్రభుత్వం ఉంటే ప్రతిపక్ష హోదా కూడా లేని వ్యక్తులు అసలు ప్రభుత్వానికి పరుగులు పెట్టించాలా? ఏ మీరు అది చేయట్లేదు ఇది చేయట్లేదని వెళ్ళి తిన్నగా ఎక్కడో బెంగళూరులోనో తాడేపల్లి ప్యాలెస్లోనో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే అన్నట్టుగా ట్రోల్స్ చేస్తున్నారు.
Yes sir.
నేను ఇదేంటిది, ఆయన వచ్చి వాళ్ళందరికీ సానుభూతి ప్రకటించాను, రైతులకి గిట్టుబాటు ధర ప్రకటించట్లేదు, నేను నేను పెట్టిన పద్ధతులు ఉంటే బాగుండేది, పద్ధతులని చంద్రబాబు నాయుడు గారు తీసేశారు. అప్పుడు ఆయన ఏం పద్ధతులు పెట్టాడు?
Yes
only పథకాలు ఇచ్చాడు కానీ ఇంక కొత్తగా పద్ధతులు ఏం పెట్టారు ఆయన? కొత్త సిస్టమ్స్ ఆయన ఏం తీసుకురాలేదే, కొత్తగా డెవలప్మెంట్ అంటూ ఏం చేయలేదే. ఉన్నవాడికి ఆటో డ్రైవర్కి ఇది, రైతుకి ఇది, లేదంటే ఆ సెలూన్లో పనిచేసిన వాడికి ఇది, ఆ అమ్మ ఒడి అని నాన్న బడి అని ఏవో ఎలాగ ఇచ్చారు తప్ప పంట గురించి రైతుల గురించి ఈయన ఎప్పుడు దృష్టి కేంద్రీకరించారు చెప్పండి?
yes
సో ఇప్పుడు కూడా చాలామంది పెదవి విరిచేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఎంత పర్ఫెక్ట్గా పనిచేసినా కూడా దాన్ని తెలకాగితం అంతా వదిలేసి ఆ చిన్న మచ్చను వెతికినట్టుగా ఆ మచ్చను పట్టుకొని ఇక్కడ విపక్షం వాళ్ళు ఎదిరి మాట్లాడాలి, ఎదిరించినట్టు మాట్లాడాలి, విమర్శించాలి. కానీ ఈయన వెళ్ళి ఆ బెంగళూరులో వెళ్ళి కూర్చుంటే ఎలా అవుతుంది, ఇక్కడ మాత్రం నాయకులు మాట్లాడాలంటే అక్కడ ఎంతవరకు కరెక్ట్ అని కూడా విమర్శిస్తున్నారు. వాళ్ళ పర్టికులర్ పేపర్లో ఛానల్లో చూస్తే అన్నిటికీ ఈయన సానుభూతి ప్రకటించినట్టుకు, ఈయనే అభినందనలు చెప్పినట్టుకు, ఈయనే పంట నష్టం బేరీజ్ వేయలేదు అన్నట్టుగా రకరకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చేసి ఆయన స్పందించినా స్పందించకపోయినా అక్కడ వాళ్ళు దాన్ని ప్రింట్ చేసి రాసిస్తున్నారు సింపుల్గా. సో ఇది కంపారిజన్ చేసుకుంటే క్షేత్రస్థాయి ఇప్పుడు ఆ రోజు విజయవాడలో జరిగిన వరదలకు సంబంధించి కూడా సింగనగరం ఎక్కడ ఉంది అది నగ అక్కడ కూడా తర్వాత మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత వచ్చారు ఆయన క్షేత్రస్థాయిలోకి. బట్ జరిగిన రోజే వెంటనే వెళ్ళిపోయింది ఎవరు?
Yes sir.
ఆ రిటెన్షన్ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో కడితే ఈయన హయాంలో వచ్చాక దాన్ని ఓపెన్ చేశాడు. నేను ముందు ప్లాన్తో చేసి కట్టబట్టే అక్కడంతా విజయవాడ సేఫ్గా ఉందని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడు.
Okay.
ఏది మొన్న గూగుల్ స్టేట్మెంట్ లాగా. అంటే జనరల్గా అదేదో సామెత అంటారులేండి, ఇల్లు కాలిపోయి ఒకడు ఏడుస్తుంటే పేలాలు ఏరుకున్నాడని అన్నట్టు రకరకాలుగా ఏదో ఒకటి అంటే పార్టీ మనుగడకి పార్టీ అనేది ఉంది అని తెలియజెప్పడం కోసం ఏదో స్టేట్మెంట్లు ఇవ్వాలి కాబట్టి రకరకాలుగా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. బట్ ఇలాంటి ఏవైనా విపత్తు జరిగినప్పుడు దానికి యుద్ధ ప్రాతిపదికన అన్ని కార్యక్రమాలు చేయించగల సత్తా ఉన్న నాయకుడు అంటే మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. దాన్ని క్లియర్గా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. ప్రతి దానికి కూడా గిట్టుబాటు ధర నుంచి రైతు ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ, ఇల్లు నష్టం కానీ, లోతట్టు ప్రాంతాలు కానీ, రోడ్లు కానీ, కల్వర్ట్లు కానీ, మంచినీటి సరఫరా కానీ ఇన్నిటిని కూడా ఎంత చక్కగా ప్లాన్ చేసి నాయకుడిని నేను ఎప్పుడు చూడలేదన్నట్టు కూడా డిప్యూటీ సీఎం స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అది దగ్గరుండి చూసిన వాళ్ళకి అది అర్థమవుతుంది.
Okay.
ఏ ప్రతిదీ విమర్శించాలనుకున్నవాడికి మంచిది కూడా చెడులాగే కనిపిస్తుంది కదా.
Yes sir.
So ఈ పంట నష్టం మీద కూడా ఇప్పుడు స్వయంగా కేంద్రానికి వెళ్ళి కలిసి ఆ లేఖ కూడా సమర్పించి పంట నష్టాన్ని కాస్త ఊరట కలిగించేలాగా రాష్ట్రానికి తీ తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. అది నాయకుడు ఇమీడియట్గా చేయాల్సిన పనులు ఆయన అదే చేస్తున్నారు.
Yes sir. Okay okay sir, thank you.